Srinivas గారు, ఇప్పుడు మన కోసం ఎటువంటి రెసిపీ చేయబోతున్నారు? వెజ్ చేస్తున్నారా లేదా నాన్ వెజ్ చేస్తున్నారా ఏంటి?
ఇప్పుడు మనం వచ్చేసి రాజుగారి రొయ్యల వేపుడు చేస్తున్నాం మేడం.
దానికోసం అయితే ప్రాన్స్ తీసేసుకున్నాము.
ఓకే మేడం.
సో దీన్ని ఏ విధంగా చేస్తారు, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఉడకబెట్టిన ప్రాన్స్, తరిగిన పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి తరుగు, కరివేపాకు, తరిగిన ఉల్లి తరుగు, ధనియాల పొడి, కారం, సాల్ట్, జీలకర్ర పొడి, గరం మసాలా, కస్తూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ టమాటా పేస్ట్, నూనె, కొత్తిమీర, నిమ్మకాయ.
శ్రీనివాస్ గారు అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అని చెప్పేశారు కాబట్టి ఇప్పుడు మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఎంత టైం పడుతుంది, ఇవి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి నేర్చుకుంటూ అలా వెళ్ళిపోదాం.
Okay madam.
Okay, prawns అయితే తీసుకొని ఉడకబెట్టేసుకున్నాము.
Okay madam.
ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్రాన్స్ ఏ విధంగా చేయబోతున్నాం అనేది చూపిస్తాం.
Okay
okay, ముందుగా oil three tablespoon of oil అయితే వేసాం.
oil వేసుకోవాలి madam. Oil తీసుకున్నాం. Okay madam.
Okay, ఇప్పుడు కొంచెం గార్లికా.
గార్లిక్ మేడం, గార్లిక్, తరిగిన ఉల్లిపాయ తరుగు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు
ఓకే, ఇందులో ఏం వేస్తారు? ఆనియన్ టమాటో మిక్స్ చేసి మిక్సీ పట్టి పెట్టారు.
అండ్ మిక్స్ చేసి. అవును మేడం.
ఓకే, సో ఇది ఇప్పుడు స్పైసీగా చేయబోతున్నారా లేకపోతే కొంచెం
స్పైసీ వస్తుంది మేడం, లైట్ స్పైసీ వస్తుంది మేడం. ఓకే. దీనికి లైట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మేడం.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే నాలుగు పచ్చిమిర్చిలు వేసుకున్నాము, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాము, అలాగే ఆనియన్ టమాటో పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని.
అవును మేడం. అవును మేడం. మనం రొయ్యలు కూడా వేసుకుందాం మేడం.
ఓకే, ఇప్పుడు వేసేసుకుందాం.
అవును madam. Okay madam.
ఇది ఇప్పుడు కర్రీయా లేకపోతే స్టార్టరా?
Fry madam, starter madam.
Starter.
Okay madam.
Okay,
ఇలా ఉప్పు, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం మిర్చి పౌడర్.
కొంచెం ఉప్పు, గరం మసాలా. ఓకే ఓకే, మంచి స్టార్టర్ని తినబోతున్నాం. అయితే నాన్ వెజ్లో ఎటువంటి ఐటమ్స్ ఉంటాయి అలా దక్షిణాపురంలో?
మా దగ్గర చికెన్ ఫ్రై ఉంటుంది మేడం. చికెన్ ఫ్రై, కోడి వేపుడు, దాని తర్వాత వచ్చేసి ప్రాన్స్ వేపుడు, రాజుగారి రొయ్యల వేపుడు, స్టార్టర్ వచ్చి
మంచి సేలింగ్ ఎక్కువ ఫేమస్ మీ దాంట్లో అంటే?
ఇదే మేడం, కోడి వేపుడు, రాజుగారి రొయ్యల వేపుడు.
ఓకే, ఇవి బాగా ఎక్కువగా వెళ్తుంటాయి అన్నమాట.
ఫ్రై అవును మేడం, స్టార్టర్ వచ్చేసరికి అవి వెళ్తే తర్వాత ఫ్రై పీస్ బిర్యానీ కూడా మా దగ్గర చాలా బాగుంటుంది madam.
ఓకే. Okay,
Five five star biryani అయితే ఎక్స్ట్రా మా దగ్గర.
సో దాన్ని కూడా మీరే వంట చేస్తుంటారా లేకపోతే ఇంకొక షెఫ్ ప్రత్యేకంగా?
వేరే చెఫ్ ఉన్నారు మేడం, ప్రత్యేకంగా ఉన్నారు మేడం. ఆయన దిలీప్ మాస్టర్ అని చెప్పి అతను ఒడిస్సా నుంచి వచ్చాడు.
ఓకే.
చాలా ఎక్స్ట్రాడనరీగా చేస్తాడు ఆయన. Okay madam.
Okay, prawns వేపుడు అయితే అయిపోయిందా?
అవును మేడం, అయిపోయింది.
ఓకే,
నన్ను బౌల్లోకి సర్వ్ చేసుకుందాం మేడం.
మంచి ఘాటు ఘాటుగా. ఓకే, పైనుండి గార్నిష్ చేస్తున్నారా?
అవును మేడం.
ఓకే, మంచి అట్టికాయ ప్లేట్లు.
ఇది కూడా
ఓకే, సో దీంట్లో కూడా మంచిగా క్యారెట్ అలాగే కీరతో ప్రాన్స్ అయితే రెడీ అయిపోయింది.
అవును మేడం.
సో రాజుగారి రొయ్యల వేపుడు అయితే నా చేతిలో ఉంది. సో మంచి గార్నిష్ కూడా చేసేసుకున్నాము. సో మంచి డిఫరెంట్గా కొంచెం కారం కారంగా క్రిస్పీ క్రిస్పీగా అయితే కనిపించింది నాకు. దీన్ని ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ చేస్తాను, అలాగే ఇది ఎలా ఉందో అనేది శ్రీనివాస్ గారికి చెప్తాను.
Okay madam. Okay.
So ఇప్పుడు మనం ఇది చూసాం కాబట్టి టేబుల్ మీదకి వెళ్ళిపోయి సర్వ్ చేయించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, పదండి. సో రాజుగారి రొయ్యల వేపుడైతే నా ముందుంది. సో మంచి నాన్ వెజ్ లవర్స్ కోసం ఈ ఐటెంని అయితే రెసిపీని ట్రై చేయించాము. అండ్ అక్కడ ప్రాసెస్ మేకింగ్ అంతా చూశారు కదా, శ్రీనివాస్ గారు ఎంత అద్భుతంగా అండ్ ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే చేశారు. సో ఈ వేపుడు చూస్తుంటే మీకు ఎలా ఉందో తెలియదు కానీ అక్కడైతే ఘాటు అండ్ ఆ స్పైసెస్ అయితే ఆహా, అక్కడి నుండి ఇక్కడి వరకు ఆ ఘాటు అలాగే కంటిన్యూ అయిపోయింది. నాకు అంత బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు అంత మంచిగా ఉంది కాబట్టి మనం ఒకసారి ట్రై చేద్దాము. అండ్ ఈ కాంప్లిమెంట్ శ్రీనివాస్ గారికి కూడా చెప్పేద్దాం. సో పీస్ కూడా మంచిగా వాష్ చేసి క్లీన్ చేసి ప్రాన్స్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనకి ఈ ఐటమ్స్ మసాలాస్ ఏవేవి ఉన్నాయో అవన్నీ ఈజీగా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోయింది. సో ఇది మంచి స్టార్టర్ అని చెప్పొచ్చు. సో ఇది ఒకసారి ట్రై చేద్దాం. వావ్, బాబా బాబా, ఏం స్పైసీ అబ్బా, చెప్పాల్సిన అవసరం లేకుండా పోయింది, అంత స్పైసీ. అండ్ ప్రాన్స్ ఇష్టపడే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, కొంచెం కొంచెం నచ్చుతుందేమో, కానీ ఇక్కడికి వస్తే ఇంకా ప్రాన్స్కి మంచి పిచ్చ ఫ్యాన్ అయిపోతారు. సో అంత బాగుంది. సో మీరు కూడా ఇలా డిషెస్ ఇక్కడ ట్రై చేయాలనుకుంటే అలా దక్షిణపురం హైటెక్ సిటీ దగ్గరనే ఉంది. అండ్ వీళ్ళ సిగ్నేచర్ డిషెస్ ఇవి కాకుండా మనకి చాలా అంటే చాలా డిషెస్ ఉన్నాయి. And Karnataka military mutton biryani, పచ్చిమిర్చి కోడి పులావ్, కొర్రమేను ఫిష్, అరిటాకు భోజనం. అరిటాకు భోజనం అంటే మొత్తం ఇప్పుడు టేబుల్ ఎంత పెద్దగా కనిపిస్తుందో అంత పెద్దగా అరిటాకు మీద వివిధ రకరకాల ఐటమ్స్ అన్నీ సర్వ్ చేస్తుంటారు. అలా భోజనం చేస్తుంటే అప్పట్లో మనము వనభోజనాలని ఎలా అయితే వెళ్ళే వాళ్ళమో అలా వీళ్ళు అలా దక్షిణపురంని మిస్ కాకుండా అయితే చూపించారు. అండ్ వీళ్ళ డెజర్ట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. And coconut pudding, apricot, pumpkin, goli soda. So ఇలా వీళ్ళ డిషెస్ వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హైటెక్ సిటీ దగ్గరలోనే అలా దక్షిణపురం థర్డ్ ఫ్లోర్లో ఉంది, వచ్చేసేయండి. ఇవి కాకుండా మనకి బఫే సిస్టమ్ ఉంది. ఆ తర్వాత మనకి ఇక్కడ సర్వింగ్ కూడా ఉంది. ఎక్కువగా ట్రై చేయాల్సింది అరిటాకు భోజనం. సో ఎప్పుడు ఇంట్లో ఫుడ్ని తింటూ ఉంటాం కానీ అరిటాకు మీద భోజనం చేయటం, అలా అన్ని డిషెస్ని ట్రై చేయడం అయితే ఇక్కడనే పాసిబుల్ అవుతుంది. సో చూసారు కదా ఇవాళ ఎపిసోడ్, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అండ్ మంచి యమ్మీ ఫుడ్ని అయితే ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేసండి. సో ఇవాళ ఎపిసోడ్ అలా దక్షిణపురంలో అయితే అయిపోయింది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి A B N Indian Kitchen. Signing off.